నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega nine Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన అందరికీ ఇష్టమైన మాసాల్లో KarthikaMasam కూడా ఒకటి. KarthikaMasam వచ్చేసింది. కార్తీక మాసంలో పూజలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ రాసుల వారికి ఏ విధమైన పూజా విధానం ఉంటుంది, ఎవరు ఎక్కువగా జాగ్రత్త వహించాలి, ఈ విషయాలన్నీ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్, మనందరికీ సుపరిచితులే డాక్టర్ RB Sudha గారు. తనని అడిగి కార్తీక మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఇంకేమైనా సమాచారం కావాలి ఆధ్యాత్మికంగా కానీ లేదా జాతకపరంగా కానీ లైఫ్కి సంబంధించిన ఎటువంటి సమస్యలకి సంబంధించైనా కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. నమస్తే మేడం.
నమస్కారం అమ్మ.
ఇక తదుపరి మూడు రాశులు మకర, కుంభ, మీన. సో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ రకమైన భక్తితో భగవంతుడిని ప్రార్థించాలి, ఈ KarthikaMasam ఎస్పెషల్లీ వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుంది చెప్పండి.
సో ఇప్పుడు మకర రాశి, కుంభం, మనం మీనం మాట్లాడుకోవాలి. మళ్ళీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ వస్తే తప్పక మీన రాశి మీద దృష్టి ఉంటుంది, ప్రభావం కూడా ఉంటుంది.
ప్రభావం.
అంటే మంచి దృష్టి కదా. సో వాళ్ళకి ఖర్చులు ఉంటాయి, ఏలినాట్స్ అనే ప్రభావం ఉంది కుంభానికి మీనానికిను. బట్ స్టిల్ ఏదైనప్పటికీ మనం ఈ మాసమే మాట్లాడుతున్నాం అంటే KarthikaMasam తప్పక ఆధ్యాత్మికంగా గ్రోత్ అనేది ఉంటుంది, ట్రావెలింగ్ అనేది ఉంటుంది, ఎస్పెషల్లీ వాళ్ళ మీనరాశి వాళ్ళకి. సో తప్పక ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకుంటారు, అలాగే దేవుణ్ణి కొలవడం కానీ, వెళ్ళి పూజల్లో పాల్గొనడం కానీ, అలాగే ఏంటంటే వాళ్ళు చేసే పుణ్యకార్యాలకి విరాళాలు ఇవ్వడం కానీ జరిగే స్థితి మనకు కనిపిస్తోందన్నమాట. అండ్ తప్పక ఏంటంటే వీళ్ళకి బంధుమిత్రులు కలయకుండా అంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ తోటి కొంచెం సంతోషంగా ఉండే ఒక మాసం కింద మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఖర్చులు అయితే అవుతాయి, అది ఆల్రెడీ నేను ఫస్ట్ చెప్పేసాను. ఎందుకంటే ఏలినాడ్స్ అనే ప్రభావం ఏమి because KarthikaMasam అన్ని తగ్గదు కదా, సో తప్పక ఉంటుంది. సో మకర రాశి వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, <laughs> చాలా చాలా బాగుంటుంది అనమాట.
బా <laughs> ఓకే.
అంటే ఏంటి, వాళ్ళకి లక్ష్మి వచ్చే సూచనలు ఫస్ట్.
ఓ
సో ఇంకా ఏంటి, ఇంట్లో ఉన్న పిల్లలు కానీ లేకపోతే పెద్దలు ఎవరైనా ఆరోగ్య రీత్యా బాధపడుతున్నారన్న వాళ్ళకి సొల్యూషన్ దొరికే ఛాన్సెస్. అండ్ ఆల్సో ఎవరైనా ఇప్పుడు కోర్ట్ కేసెస్ ఉండి బాధపడే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఊరట కలిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. వాళ్ళు చేసే పనిలో కూడా సడన్గా ధనం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. జూపిటర్ ఎగ్జాల్టేషన్ సెవెంత్ హౌస్, ఇంకేం కావాలి, తప్పక గురువుల చూపు ఉంది. చల్లని చూపు ఉంటే ఏంటి, అటు స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది, అటు మ్యారిటల్ లైఫ్లో స్టెబిలిటీ ఉంటుంది, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉంటుంది, అండ్ ఆల్సో ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. అంటే ఏంటి, స్టేటస్ పెరిగే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
రైట్.
వీళ్ళు కూడా ఈ నెలంతా తప్పక శివుణ్ణి ఫ్యామిలీ కింద కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఇంపార్టెంట్ అంటే ఎవరిష్టం వాళ్ళది అనుకో, మనం మనం చెప్పేది మనం చెప్తున్నాం. సో శివుణ్ణి కొలవడం విత్ ఫ్యామిలీ అంటే శివ పార్వతుల్ని కొలవడం, అలాగే ప్రతిమ పెట్టుకుని కొలవడం చాలా మంచిదన్నమాట.
అండ్ ఆల్సో శనికి కూడా మనం ఎక్కువ అల్టిమేట్గా మనం చెప్పేది ఏంటంటే మన రుద్రాభిషేకమే ఎక్కువ చెప్తూ ఉంటాం. సో తప్పక మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది.
ఉమ్.
అలాగే రుద్ర హోమాలు చేసుకోవడం మంచిదన్నమాట.
ఉమ్.
ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టైంలో కూడా సుదర్శన హోమం అనేది కూడా చేస్తూ ఉంటారు. సో తప్పక సుదర్శన హోమం కూడా చేయొచ్చు, లేని పక్షాన్ని పాల్గొనవచ్చు దాంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఆల్సో దశ మహావిద్యల్లో ఏ విద్యని మనం తీసుకుందాం, కమలాత్మికకి చేసుకోవడం చాలా మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఏదైనా సరే మనం మంచికి చెప్తున్నాము. సో ఎవరిష్టం ఉన్నట్టు అంటే వాళ్ళు ఎవరిని కొలుస్తున్నారో, ఏ గురువుని కొలుస్తున్నారో అదే పద్ధతిగా వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
తప్పక స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో గురువు ఇచ్చిన దశలో నడవడం మంచిదన్నమాట. అంటే ఆయన్ని కాళ్ళు పట్టుకోవడం, ఆయన్ని నమ్మకంగా ఉంచుకోవడం మంచిది. అంటే ఏ గురువు అయినా సరే అది. సో తప్పక ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది, బాగానే ఉంటుంది ఆధ్యాత్మికంగా.
ఉమ్.
ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు ఏమైంది, కొంచెం ఇబ్బంది పెడతాడు కదా.
అవును.
ఇబ్బంది పెడితే తప్పక మనం దేవుడి కాళ్ళు పట్టుకోవాలి, ఇంక చేయలేము, ఏం ఏం చేయడానికి ఉండదు.
ఉమ్. ఉమ్.
అంటే సొల్యూషన్ కావాలంటే కొంత ఆగవలసిందే కదా.
అవును.
సో ఒక ధ్యానం కానీ, ఒక జపం కానీ, లేకపోతే పూజ కానీ, ఒక పరిహారం కానీ ఆస్ట్రాలజీలో మనం చెప్పేది ఎందుకు, ఆ పేషెంట్గా ఉండడానికి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికే కదా.
ఉమ్. ఉమ్. ఓకే.
సో మనకి ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి ఫ్యూచర్ ఏంటంటే మనకి కరెక్ట్గా అంటే బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలను బట్టే కదా ఉంటుంది ఫ్యూచరు.
రైట్. రైట్.
సో తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే తప్పక వీళ్ళు కూడా ఏంటంటే రుద్రాక్ష వేసుకోవచ్చు, అష్టముఖి రుద్రాక్ష వేసుకోవడం అనేది మంచిది.
ఉమ్.
ఈ మూడు రాసులు అని చెప్పట్లేదు, మళ్ళీ అదేంటంటే జాతక రీత్యానే వస్తుంది.
ఉమ్. ఉమ్.
అష్టముఖి ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు శని ములాని ఏళ్ళ శని ప్రభావం ఉంది కనుక, సో తప్పక జాతక రీత్యా మనం చూసుకుని చెప్పడం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఉమ్. రైట్. సో చాలా చక్కటి వివరణ, ముఖ్యంగా రాశులకు సంబంధించి అయితే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఈ కార్తీక మాసంలో మరి మీది ఏ రాశి, మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా శ్రద్ధగా విని చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా డౌట్స్ ఉండి లేదా జాతకరీత్యా చూపించుకొని ఈ మాసంలో పూజలు చేయించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే, RB Sudha గారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.